పొదుపు సంఘాలు పనితీరు బాగా ఉందని బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ చైర్మన్ మోరల సుప్రజ అన్నారు. ఆమె మెప్మా సిఓ నర్మదా ఆధ్వర్యంలో జరిగిన ఓ సంఘబంధం సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె పలువురిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పలువురు పొదుపు సంఘ సభ్యులు హాజరయ్యారు.
మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ
ఏట్లకైనా మాకు మా అనేది ఏది కూడా జరగదు. ఒకసారి 7వ వార్డుకి సంబంధించి
అందరికీ ఎన్నికల్లో మన జగనన్నని మరోసారి
ఒకసారి చిన్న కార్యక్రమాన్ని ఆర్పి శబ్నం గారిని ఒక్కసారి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాను. పంచాయతీలోకి చాలా తొందరగా జనాల్లోకి చాలా తొందరగా మేము మెప్మా అనేది బుచ్చిలో ఉంది. గతంలో ఏమో నాకు తెలియదండి, నేను వచ్చి 1 ఇయర్లో, ఈ 1 ఇయర్లో మేడం మా కోసం అని అంటే మన ప్రోగ్రామ్ అంటే మాత్రం అంటే మన మెప్మా వాళ్ళది మన పొదుపు వాళ్ళది అంటే మేడం మాత్రం ఉన్న షెడ్యూల్.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 7వ వార్డు కౌన్సిలర్ షకీలా బేగం గారికి, సిఓ నర్మదా గారికి, ఆర్పీలందరికీ, 7వ వార్డు 6వ వార్డు ప్రజలందరికీ, పొదుపు సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్ బాడీ మీటింగ్ బుచ్చి 4వ సంఘబంధంలో మొత్తం 67 గ్రూపులు ఉన్నాయి. వైఎస్ఆర్ ఆసరా 47 గ్రూపులు, జగనన్న తోడు 2022 నుండి 2023 వరకు ఉన్నాయి. 50 మంది సభ్యులకు 10,000 రూపాయల చొప్పున 5 లక్షల రూపాయలను ఆర్పీ ద్వారా లోన్ ఇవ్వడం జరిగింది. మెప్మాలో మన బుచ్చి నగర పంచాయతీలో కలిసిన తర్వాత ప్రతి సభ్యురాలకి అవగాహన ఉండేలా మీటింగ్ జరుపుకున్నాం. ఇప్పటి వరకు మెప్మా ద్వారా 5 సమాఖ్యలకు జనరల్ మీటింగ్ నిర్వహించారు. ఆర్పి గారు పనితీరు చాలా బాగుంది. ఆర్పి శబన్నం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిగతా ఆర్పీలు కూడా ఇలాగే కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నాను. ఆర్పి శబన్న ఇంకొన్ని గ్రూపులను తయారు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.